నమస్కారం అండి. మంగమూరు గ్రామానికి యువతలుగా మన ఆశ్రమానికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో నిన్న ఇవాళ నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ జరిగింది. ఆ ప్రతిష్టలో భాగంగా ప్రతాప్ నాయుడు గారు, వారి యొక్క ధర్మపత్ని స్వాతి గారు ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. చక్కగా నిన్నంతి అదివాంగ హోమాలు అదివాంగ జరిగినాయి. క్షీరాదివాసం, జలాదివాసం, ధాన్యాదివాసం నిన్న జరిగినాయి. ఇవాళ చక్కగా హోమం జరిగింది. ప్రతిష్టాపన ఉదయం 8 గంటల చిల్లరకి 8 గంటల 16 నిమిషాలకు ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఆ ప్రతిష్టలో వారి మామగారైనటువంటి వెంకటేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. మంగమూరికి దగ్గరలో ఉన్న చక్కగా ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చాలా ప్రశాంతంగా ఉంది ఈ యొక్క గుడి కూడా. ఎవరైనా వచ్చి ఇక్కడ దర్శించి చక్కగా సకల శుభాలు జరుగుతాయి కూడా ఇక్కడ ఉన్నందువల్ల చక్కగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోండి. ఈ యొక్క నాగప్రతిష్ఠ వలన జరిగిన ఈ యొక్క ప్రదేశానికి ఇంకా మంచి ఇది జరుగుతూ ఉంటుంది, మంచి జరుగుతూ ఉంటుంది. కావున ఇక్కడికి వచ్చి అందరూ సందర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సింది కావాలి కోరుచున్నాం. సముద్రాల వెంకట రామ్మోహన్ శర్మ పురోహితులు.
ఎక్కడ స్వామి ఉండేది?
నేను రాజీవ్ నగర్లో ఉంటాను.
మిమ్మల్ని ఎవరన్నా కాంటాక్ట్ కావాలంటే?
9849875419 నా యొక్క నెంబర్ అండి. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్ పాల్గొనవచ్చు.
మీరు ప్రతిష్టలైన హోమాలు ఏమన్నా?
అన్నీ చేస్తాం. ప్రతిష్టలు, హోమాలు, వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు, అన్ని రకాల కార్యక్రమాలు చేయిస్తామండి. తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటే తెలియపరచండి. చక్కగా ఈ యొక్క మంగమూరు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి చక్కగా స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలి. మంగమూరు దగ్గర యువతలుగా ఉన్న మా నల్లవాగు దగ్గరగా ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వచ్చి కలిసి స్వామివారిని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. నమో వెంకటేశాయ.
నమో.